ఇప్పుడు మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయము రేపటి మీ జీవితానికి మార్చే పెద్ద అడుగు. ఈ రోజులో సంపాదన ఎంత ముఖ్యమో, ఆ సంపాదనను సురక్షితంగా, లాభదాయకంగా పెట్టుకోవడం అలాంటి ఒక గోల్డెన్ ఆపర్చునిటీ మీ ముందు ఉంది. జనగామ స్మార్ట్ సిటీ ప్రాజెక్ట్. ఈ 90 ఎకరాల మేఘా వెంచర్ వేగంగా అభివృద్ధి చేసిన ప్రదేశం. వరంగల్ హైదరాబాద్ హైవే బైపాస్ కి. ఇక్కడ మీరు కొనేది కావాలని ఒక ప్లాట్ కాదు. DTCP and RERA approved project, a ready to live community. ఇది మీరు కావాలని భవిష్యత్ భరోసా. ప్రైస్ కేవలం ₹10,000 పర్ స్క్వేర్ యార్డ్. బ్యాంక్లో డబ్బు ఉంచితే విలువ తగ్గుతుంది, భూమిలో పెట్టుకోవడం విలువ పెరుగుతుంది. ఈ రోజులో భూమి కొనుగోలంటే కేవలం ఇన్వెస్ట్మెంట్ మాత్రమే కాదు, అది భద్రత, భవిష్య, కుటుంబ ఆనందం. హైదరాబాద్ నుంచి కేవలం 70 కిలోమీటర్స్, వరంగల్ నుంచి 50 కిలోమీటర్స్ మాత్రమే. చుట్టూగా ప్రముఖ హాస్పిటల్స్, స్కూల్స్, కాలేజెస్. ఇక్కడ నివి చేసిన లేదా పెట్టుకోవడానికి సరైన ఏం pick. DTCP RERA approved gated community venture. చక్కని రోడ్స్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, విద్యుత్ సదుపాయాలు. ఇది కేవలం వెంచర్ మాత్రమే కాదు, 100కి పైగా కుటుంబాలు నివాసిస్తున్నారు. ప్రీమియం లొకేషన్లో ప్లాట్స్ కేవలం ₹10,000 పర్ స్క్వేర్ యార్డ్. ఇప్పుడు ఉన్న ధర రేపటి విలువ కాదు. మీ పిల్లల భవిష్యత్తుకు, మీ కుటుంబంకి సురక్షిత నివాసం కోసం ఈ రోజే నిర్ణయం తీసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు షేర్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి.